నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజండి నేను సిక్కింలో లాస్ట్ డే అండి. చెప్పాను కదా సిక్కిం వెళ్ళామని. వర్షాల కారణంగా బయటకు వెళ్ళడానికైతే మాకు అవకాశం లేదు. అందుకని ఏదైతే మేము సిక్కిం వెళ్ళామో అక్కడే అదే హోటల్లో 4 డేస్ కూడా అక్కడే ఉండాల్సి వచ్చింది. ఈరోజైతే మేము ఫ్లవర్స్ గార్డెన్ చూడటానికి వెళ్ళామండి. చూడండి ఎంత బాగున్నాయి, ఎన్ని రకాల ఫ్లవర్స్ అంటే. ఇదేమో రెడ్ కాగితం పువ్వులు అంటారు కదా, అవండి. చాలా రకాలండి. అసలు ఎంత చూసినా అది తనివి తీరట్లేదండి. పైనుంచి వర్షం పడుతుంది కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ వాడిపోయాయండి. కానీ ఎంత వర్షం వచ్చినా కూడా పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అలాగే అందంగానే ఉన్నాయండి. నాకైతే చాలా నచ్చిందండి గార్డెను. ఇక్కడైతే రకరకాలు చూడండి గుత్తులండి. అసలు ఇదండి కొనుక్కోవడానికని అడిగాను. చిన్న చిన్న దుంపలు ఉన్నాయి, ఒక్కోటి 150, 200 అలా చెప్పారు. లాస్ట్ టైం ఒకసారి తెప్పించుకున్నానండి ఇవి నేను, కానీ నా దగ్గర అయితే <clears throat> రాలేదండి ఇవి. మన నేలలో రాలేదు. కొన్ని మొక్కలు వచ్చాయి కానీ పువ్వులు పూయలేదు. ఏవో ఒక్కొక్కటి పూస్తున్నాయండి ఇక్కడ, అంతే. ఇవి చూడండి, అసలు ఏమనాలో తెలియట్లేదండి. ఒకే పువ్వు అండి రకరకాలుగా ఉన్నాయన్నమాట. అదే అండి చూడండి, ఇందాక చూసిందేమో చంద్రకాంత్ కలర్, ఇది రెడ్, మళ్ళీ ఇందులో గీతలు వస్తున్నాయి. అలా అసలు ఎలా చూడండి, ఇదేమో violet colour, snuff colour, maroon colour, Chandrakanta, ఇదేమో పింకు. అసలు ఏమి నాకు సరిగా తీయడం అయితే రాలేదండి. వర్షం కదా, కిందకి ఒరిగిపోయాయి అన్నమాట. అందుకని చెప్పి సరిగా తీయడం రాలేదండి. వీడియో ఇంకా బాగా తీయాలి, కానీ సరిగా అయితే రాలేదు. ఇది చూడండి, చాలా లైట్ కలర్ చంద్రకాంత్ కలర్ అండి ఇది. ఇది పింక్లో మళ్ళీ ఒక షేడ్ వైట్. ఇవేమో కాయల్లా ఉన్నాయండి. మరి దీన్ని ఏమంటారో తెలియదు, కానీ చాలా చూడటానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇవి మొగ్గల్లా ఉన్నాయండి. ఏం మొగ్గలు అంటారు, ఏదో అంటారు కదా అలా. ఇవేమో కిందకి గుడి గంటలు అంటారు చూడండి, అలా ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. పింకే కాదు, ఎల్లో కూడా ఉన్నాయి, వైట్ ఉన్నాయండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఎదురెదురు ఉన్నాయన్నమాట. లైన్ అంతా ఒకటే కలర్ ఇచ్చారండి. కొన్ని చోట్ల మళ్ళీ అన్నీ కలిపిచ్చారు. ఇంకా అక్కడ రాసింది కదండి ఏదో పేరు అది.
నేనైతే ఎంజాయ్ చేశానండి ఈ ఫ్లవర్ గార్డెన్‌లో. ఇవేమో వైట్‌గా ఇలా మొగ్గలా వచ్చి దానిలో ఒక ఇదొచ్చిందండి. ఏమంటారు, అయి ముత్యాల్లాగా కాడొచ్చిందన్నమాట. ఇవి కూడా చాలా ఎక్కువున్నాయండి ఫ్లవర్స్. ఇది వైట్ మందార అండి. మందారలా ఉంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. రెడ్ ఉన్నది, మళ్ళీ పింక్ కలర్ ఉంది. చాలా కలర్స్ ఉన్నాయండి అందులో. ఇవి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇదేమో ఒకటే రకం రెడ్ ఇచ్చాడు. ఇవేమో క్రోటాన్ టైప్ అండి. ఆ గ్రీన్ నుంచి రెడ్ కలర్స్ మారింది. ఇది పింక్ కలరు ఏదో దీన్ని ఏదో అంటారు. ఇవి కూడా అండి. వీటి పేర్లు ఏ ఉన్నాయి నాకు మర్చిపోయాను. ఇవి కూడా చాలా కలర్స్. ఒక కలర్ కాదండి, రకరకాల కలర్స్ అండి. సిక్కిం ఎవరైనా వెళ్తే మాత్రం ఫ్లవర్ గార్డెన్ ఒకటి చూడండి. చాలా గార్డెన్స్ ఉన్నాయి. మేమైతే రోజు గార్డెన్ ఉంది తీసుకెళ్తాను మేడం అన్నాడు డ్రైవరు. కానీ వద్దన్నామండి, ఎందుకంటే ఇంక అన్నీ ఇవే కదా. ఇవి చూడండి ఎంత బాగున్నాయి.